అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో శ్రీ గౌరవులైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా రెవెన్యూ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ గారికి చేరుతుంది అనే ఒక ఉద్దేశంలో వీడియో చేస్తున్నాను. చేరిన వెంటనే నాకు న్యాయం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంలో వీడియో చేస్తున్నాను. చేరే విధంగా మీరందరూ సహకరిస్తారని ఎవరైతే చూస్తున్నారో నేను కోరుకుంటున్నానండి. ఒక రైతుకు మోసం ఎలా జరిగిందో ధరణి వల్ల నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో నాకు ఒక్కరికే కాదండి, నాలాంటి ఎంతోమంది మోసపోయిన వాళ్ళు బయటనే ఉన్నారు. అప్లికేషన్ ఎన్నో కలెక్టర్ దగ్గర, ఎంఆర్ఓ దగ్గర ఎన్నో పెడుతున్నారు, కానీ దాని పరిష్కారం మార్గం అయితే జరగడం లేదు. అలా జరగడం లేదనేసి ఉద్దేశంలో వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి సీఎం గారు, రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ గారు తప్పుగా అనుకోకండి. ఎక్కడా నాకు న్యాయం జరగకపోతేనే ఇలా చేయడం అయితే జరుగుతుంది. సో మీ ద్వారా నాకు న్యాయం జరుగుతుందనే ఒక ఉద్దేశంలో వీడియో అయితే చేస్తున్నాను. సార్, నా పేరు నెహ్రూ, మాది సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం, నూతనకల్ మండలం, మాచనపల్లి గ్రామం. ఒక్క చిన్న పల్లెటూరులో మీరు ఒక్కసారి కనుక సర్వే నిర్వహిస్తే ఎంత మోసం జరిగిందో ధరణి వల్ల మీకు తెలిసిపోద్దండి. 163 సర్వే నెంబర్ మాచనపల్లి గ్రామంలో 163 సర్వే నెంబర్లో ఉన్న ల్యాండ్ మొత్తం 18 ఎకరాలు 19 ఎకరాలు ఉంటుందండి. ఆ 19 ఎకరాల్లో చిన్న సర్వే నెంబర్లోనే ఎంత మోసం జరిగిందో, ఎంత ఫ్రాడ్ జరిగిందో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఆ ఒక్క సర్వే నెంబర్లోనే ఇంత మోసం జరిగితే తెలంగాణ రాష్ట్రం మొత్తం సర్వేలో ఉన్న భూములన్నీ ఎంత మోసం జరిగిందో ధరణి వల్ల ఒక్కసారి ఆలోచించండి. సో నా ఫోన్ నెంబరు, నా వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎందుకంటే డిస్క్రిప్షన్లో ఎందుకు ఇస్తున్నానంటేనండి, ఎప్పుడైనా నాకు న్యాయం జరగవచ్చు, న్యాయం జరిగిన తర్వాత వీడియోని తీసేయాలి కదా. సో అందుకనే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు అన్ని ప్రూఫ్లతో సహా నేను అందిస్తాను. ఉన్నత అధికారులందరినీ కలిశానండి నేను. ఏదైతే సంబంధిత అధికారి ఉన్నారో మా మండల ఎంఆర్ఓ గారిని కలిస్తే వారు నాకు ఏ సంబంధం లేదు, మీరే చూసుకోవాలి, ఈ ధరణి వల్ల నాకు ఏ సంబంధము లేదు, మీరే మీరే తెలుసుకోవాలి అనే విధంగా మాట్లాడుతున్నారండి. పానీ తీసుకోరా చూస్తానన్నారండి. పానీ తీసుకొస్తే ఒక 2 సంవత్సరాల 3 సంవత్సరాల పానీ తీసుకొస్తే ఆ పానీ తీయడానికి 3000 రూపాయలు.
ఇక ఎంఆర్ఓ గారి వాటిని చూసి ఇది కాదండి, మీరు ఎప్పుడైతే కొన్నారో అక్కడి నుంచోని ఈ సంవత్సరం 2024 నుంచి మీరు నాకు చూపిస్తే ఎక్కడ మోసం జరిగిందో, ఎవరి పేరు మీద ఎక్కిందో అది మీరు కూడా తెలుసుకోవచ్చు అనేసి ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. ఇక నేను చుట్టుపక్కల ఉన్న రైతులను అడిగానండి, ఎవరైనా మీరు ఎగస్ట్రా ఎవరైనా భూములు ఎక్కించుకున్నారా మీ పేరు మీద అనేసి అడిగితే, అంటే కొంతమంది ఉంటారండి, సో అలా అడగడం జరిగింది. వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మాకే ఇంకా 15 గుంటలు, 10 గుంటలు, ఎకరము ఎక్కాలి, ఎక్కలేదని మేము బాధపడుతున్నాం, మీ జాగా మేమే ఎక్కించుకుంటాం అనేసి చెప్పడం జరిగింది. మరి ఆ సర్వేలో ఉన్న జాగా అస్సలు లేదని ఎందుకు చూపిస్తుంది? అందరి పేరు మీద ఏదైతే ఆ ఉన్న జాగా మొత్తం ఎక్కించుకుంటే మరి మా 2 ఎకరాలు ఎటు పోయినాయి, ఎవరి పేరు మీద ఎక్కింది? దీని మీద సర్వే చెప్పేయమని సర్వే వాళ్ళని నేను కాంటాక్ట్ చేస్తానండి. వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే, మేము సర్వే చేయడానికి వస్తాం, మీరు అప్లికేషన్ పెట్టుకోండి, సో మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటే మేము వచ్చి అది అందిన వెంటనే మేము వస్తాం, కానీ చుట్టుపక్కల రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అబ్జెక్షన్ పెట్టకూడదు, ఎవరైనా గొడవలకు దారితీస్తే మేమైతే సర్వే అయితే నిర్వహించము అనేసి వాళ్ళు ఖరాఖండిగా చెప్పడం జరిగింది. మరి ఎవరైనా సరే ఇలా సర్వే చేయడానికి వస్తే ఎవరైనా మా జాగా ఎంత ఉందో, నిజాయితీగా జాగా అనేసి ఎంత ఉందో చెప్పడానికి ముందుకు వస్తారండి? ఎవరు రారు కదా. సో నాకైతే ఆశ అయితే ఎవరినైతే ఉన్నతాధికారులను ఎవరిని అడిగినా ఇక దండగే అనిపించి వీడియో అయితే చేస్తున్నాను. కానీ పొరపాటున ఎవరో పొరపాటు చేశారు, సో వాళ్ళందరినీ నేను ఇందులో లాగేసి వాళ్ళందరినీ శిక్షించమని చెప్పట్లేను. మా 2 ఎకరాలు జాగా మా పేరు మీద ఎక్కిస్తే చాలండి. నా ఒక్కరికే కాదండి, నాలాంటి ఎంతోమంది బయట ఉన్నారండి. పాపం వాళ్ళు ఏ చేయాలో ఏమి ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాక కలెక్టర్ దగ్గర, ఎంఆర్ఓ దగ్గర, ఎమ్మెల్యే దగ్గర అప్లికేషన్ పెడుతున్నారు. ఆ అప్లికేషన్ పెట్టినాం కదా రిజల్ట్ వస్తుందిలే అనుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఎక్కడ వేసిన అప్లికేషన్లు అక్కడనే ఉన్నాయి. ఆ రైతు ఏదైతే ఎక్కించుకున్న రైతు హాయిగా రైతు బంధు, అదేవిధంగా ఎరువులు, దానికి సంబంధించిన ఏదైతే వస్తువులు అన్నీ తీసుకొచ్చి హాయిగా ఉంటున్నాడండి. నిజమైన రైతు అయితే ఇంకా అప్పుల పాలతోని బాధపడుకుంటూ 2 ఎకరాలు జాగా ఉన్నాయి, దానికి మనం ఏ పరిష్కారం అందలేకపోతున్నామే, వేసిన పంట చేతికి రావట్లేదు అనే ఒక ఉద్దేశంలో ఉండిపోతున్నాడు. సో రైతు బాధ ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం ఒక్కసారి సహకరించండి. ఏదో రైతు పండించిన ఏదైతే పంట ఉందో ఆ పంటని వండి ఎవరికైతే పెడతారో వాళ్ళకి సెలబ్రేట్ని చేయడం కాదండి, వాళ్ళకు సహాయం చేయడం కాదండి. నిజమైన రైతు ఈరోజు కష్టాల పాలు నా లెక్క చాలామంది ఎంతోమంది ఉన్నారండి. ఆ రైతు దగ్గరికి వెళ్ళేసి ఎవరైనా సరే ఆ గోడు ఏంటి, అసలు మీకు జాగా ఎంత ఉంది, మీ పేరు మీద జాగా ఉందా, ధరణిలో చాలా మోసాలు జరిగాయి, ఆ మోసాలు ఏంటో బయట పెడుతున్నారండి. ఒక్కసారి ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు అందరూ మీరు ఒక్కసారి రైతుల దగ్గరికి వెళ్ళేసి ధరణిలో మీ పేరు ఉందా, మీకు ఎన్ని ఎకరాలు ఉంది అని ఒక్కసారి మీరు ఇంటర్వ్యూ తీసుకోండి, ఎంతమంది బయటకు వస్తారో. కానీ ఎవరైతే ఒక చిన్న ఫేమస్ ప్రజలు ఎవరైతే అయితే చూస్తున్నారో వాళ్ళంట పడుతున్నారు, అసలైన రైతుని మర్చిపోతున్నారు. ఒక రైతు బిడ్డని సెలబ్రేట్ చేయడం గొప్పతనం కాదండి. ఒక నిజమైన రైతువు మోసపోకుండా అదేవిధంగా తన జాగాలో తను నిజాయితీగా ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైతే నిధులైతే ఉన్నాయో ఆ నిజమైన రైతుకు చేరితేనే అప్పుడు నిజమైన రైతుకి మీరు సాయం చేసిన వాళ్ళు. ఇప్పుడు రైతు ఎవరిని చెప్పి ఎవరి దగ్గర మొరపెట్టుకోవాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారండి. సో యూట్యూబ్ ఛానల్ ఎంతోమందికి ఉన్నాయండి. దయచేసి నాలాంటి వాడు ఎంతోమంది ఉన్నారండి. నేను బయట ఒకసారి నేను అడిగితే మా జాగా ఇలా అయిపోయింది, ఏం చేయాలి, మాకు అసలు ఏంటి, అక్కడ వెళితే జాగా లేదంటున్నారు, లేదా ఎవరి పేరు మీద ఎక్కించుకున్నారో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని బతిమిలాడి అంతో ఇంతో డబ్బులు ఇచ్చి మీ పేరు మీద పట్టా చేయించుకోండి అని అంటున్నారంటే నాకు చెప్పిన ఇద్దరు ముగ్గురు సలహాలు ఏంటంటేనండి, మాకు 3 ఎకరాలు ఉంది, ఇప్పటిదాకా మేమేం తీసుకోలేదు, మాది అట్నే అయిపోయింది, ఎక్కడి ధరణినో ఏమో అనేసి తలకా పట్టుకుంటున్నారండి. ఈ ధరణి వల్ల చాలా చాలా మోసాలు జరిగాయండి. దయచేసి సీఎం గారు, అదేవిధంగా రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ గారు, సో మీరైతే కంపల్సరీగా నాకు న్యాయం చేస్తారని, నాకు ఒక్కరికే కాదండి నాలాంటి ఎంతోమంది ఉన్నారు, వారందరికీ న్యాయం చేస్తారని ఒక ఉద్దేశంలో వీడియో చేస్తున్నాను. కానీ సో మిమ్మల్ని ఏదో తప్పుగా పట్టి అదేవిధంగా తప్పుడు వాక్యాలు లేదా మీ గురించి ఏదైతే చెప్పడం జరుగుతుందో సో అది తప్పుగా మాత్రం అనుకోకండి. దయచేసి నా బాధని అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్నారనే ఒక ఉద్దేశంలో నేనైతే వీడియో చేస్తున్నాను. ఒకటి చెప్తానండి చూసేవారికి, మన జేబుల నుంచి 100 రూపాయలు పడిపోతేనే పొద్దు స్థానం మనకు ఏదో బాధగా అనిపిస్తుందండి. అలాంటిది ఈ 10 సంవత్సరాల నుంచి ఆ భూమి ఉన్నదని పేరే కానీ ఆ భూమి మీద మాకు ఒక ఎరువు లేదు, ఒక పట్టా లేదు, ఒక ఏదైతే రైతు బంధు లేదు. ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మా భూమి మీద ఎవరో తీసుకుంటుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి మీరు. మరి ఎవరో మాకైతే తెలియడం లేదు. సో ప్రభుత్వమే దీనికి కొంచెం స్పందించి అసలు ఎవరి పేరు మీద ఉంది, ఎవరి పేరు మీద ఎలా జరిగింది, ఆ మోసాలు ఎలా జరిగినాయి అనేసి ఒక్కసారి ఆరాధించి నాకు న్యాయం చేయండి. సో నాలాంటి వారికి కూడా న్యాయం చేస్తారనే ఒక ఉద్దేశంలో వీడియో చేస్తున్నాను. సో నాకు న్యాయం జరిగింది అనే ప్రూఫ్లతో సహా నేను ఇంకొక వీడియో చేస్తాను. అప్పుడే మీరు వీడియోని షేర్ చేయడం మానేయండి. సో సీఎం దగ్గర అదేవిధంగా మంత్రి శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళే విధంగా ఈ వీడియోని షేర్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. సో మీరు చేస్తారని, నా తరపున నిలబడతారని ఆశిస్తున్నాను. నాలాంటి ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళండి. మీరు ఎవరైతే వంటలు చేసి, వార్పులు చేసి, అదేవిధంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకునే బదులు మీరు ఒక్కసారి పల్లెటూరుకు రండి. యూట్యూబ్ ఛానల్ ఉన్నవాళ్ళు నిజమైన రైతు ఎంత లబ్ధి పొందుతున్నాడు, వాళ్ళ పేరు మీద ఎవరు ఏం పొందుతున్నారని మీకే తెలిసిపోద్దండి. మేమందరం ఎంత బాధపడుతున్నామో తెలుసానండి. 2 ఎకరాల జాగా ఉండి అప్లికేషన్ కూడా పెట్టామండి, అవి కూడా చూపిస్తాను, అన్ని ప్రూఫ్లు చూపిస్తానండి నేను. సో నాకు న్యాయం జరుగుతుందనే ఒక ఉద్దేశంలో వీడియో చేస్తున్నాను. జరుగుతుందా లేదా అనేసి మీరు కూడా వెయిట్ చేయండి. సో దీన్ని ప్రభుత్వము అదేవిధంగా ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో మీరే చూడండి. సో ఓకే, బాయ్ అండి, జై హింద్.